హలో అందరికీ, ఈరోజు అయితే ఆదివారం స్పెషల్ కాల్చిన చికెను. మొన్న తెమ్మంటే తేలేదు మా బావ, టైం లేదనేసి. ఈరోజు చికెన్, కాల్చిన చికెన్, అలాగే మామూలు చికెన్ కూడా తెచ్చినారు. అది అర్ధ కిలో, అర్ధ అర్ధ కిలో తెచ్చినాడు. ఇది కాల్చిన చికెను, ఇదైతే కాల్చింది. అంటే పిల్లలు తింటారో తినరనేసి ఇది కూడా కొట్టించుకొచ్చినాడు. అల్లం, కొత్తిమీర అన్ని తెచ్చినాడు. ఇంకా పాలు తెచ్చుకోవాలి, నేను అంగడికి పోవాలి, టీ కూడా తాగలేదు. ఇప్పుడైతే నేను చికెన్ కడిగేస్తా. ఇప్పుడైతే కడుక్కోవడానికి వేస్తున్నా కాల్చిన చికెన్. అలాగే అల్లం, కొత్తిమీర కూడా కోసేస్తా, కోసేసి కడిగేస్తా. కొబ్బరి పొడి ఉంది, ధనియాల పొడి ఉంది, ఉత్త అల్లం వెల్లుల్లి పేస్ట్, అంగటికి పోయి పాల ప్యాకెట్, అలాగే చెక్క, లవంగాలు, అలాగే మా పాపకి బ్రెడ్ ప్యాకెట్ కావాలంట, బ్రెడ్ కూడా తీసుకురావాలి. ఇంకా చికెన్ తాలింపు వేసేసి పోయేస్తా. ఇప్పుడైతే అల్లం కొత్తిమీర కోసేస్తున్నా. దీంట్లోకి అయితే నేను అన్నం చేస్తున్నా. అలాగే మెంతం కూర కూడా ఉంది. చికెన్లోకి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి చికెన్లోకి అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే అల్లం కూడా కట్ చేసేస్తా. నాకైతే కాల్చిన చికెన్ అయితే చాలా ఇష్టము. అందుకని ఈరోజు నేను అడగక ముందుకే మొన్న అడిగినాననేసి ఈరోజు తెచ్చి పెట్టినాడు. నేను రెండు ఒకటి కాల్చినది, ఒకటి మామూలు చికెనే, కానీ రెండు ఫ్రైనే చేస్తున్నా. ఫ్రై అంటే చాలా ఇష్టం అంట మా బావకి. మొన్న వేసింటే బాగుంది అని వేసినాడు, అందుకు ఈరోజు కూడా ఫ్రై చేయమన్నాడు. ఉప్పు వేసేసిన, బాగా ఉప్పు వేసేసి రెండు మూడు సార్లు కడిగేస్తా రెండు చికెన్లు. నేనైతే చికెన్ కడిగి పెట్టేసిన. చెక్క కావాలి, లవంగాలు కావాలి, అలాగే పాల ప్యాకెట్, పేస్ట్ కూడా లేదు, తెచ్చుకోవడానికి అంగడికి పోతున్నా. వచ్చినాక తాలింపు వేసేస్తాను. ఇట్లా చెట్లు అన్నీ కాదు, నిద్ర అదే చెట్లు దిగే తల్లిదా.
అంగడికైతే పోయి వచ్చినాము. అలాగే బ్రెడ్ ప్యాకెట్, మా పాపకి పాలు. పెన్నం బాలైతే బాగా వేడైంది. ఇదైతే చికెన్ ఫ్రైకి, ఇవతలైతే కాల్చిన చికెన్. రెండింటికి ఒకేసారి తాలింపు వేసిన. ఇవి రెండు అయిన తర్వాత అలాగే అన్నం కూడా వేసుకోవాలి, పాలు, టీ వేసుకోవాలి. ఇంకా బ్రెడ్ తెచ్చిన, మా పాపకి జామ్ తెచ్చుకుంది. అలాగే చెక్క లవంగాలు కూడా తెచ్చి పెట్టుకున్నాను. ఇవి వేస్తేనే చికెన్లోకి చాలా. అలాగే చెక్క అయితే ఇక్కడ ఉంది, పచ్చిమిర్చి. నేనైతే కడిగేసి కట్ చేసేసి ఇక్కడ పెట్టేసినాను. ఇక్కడైతే పసుపు వేస్తున్నా. అవతలైతే కొంచెం దూరం వేగాలి ఇంకా, అందుకని అట్లా పెట్టేసినాను చికెన్. అలాగే కారం అయితే దండిగానే వేస్తున్నా. ఇవతల కూడా ఎగిపోయింది. ఇంకా కాల్చిన చికెన్ కూడా తిరువాతకి వేసేస్తున్నా. అలాగే ఉప్పు,
పసుపు,
పసుపు, దాంట్లో కూడా కారం వేసేస్తా. కారం వేసేసి రెండు కలిపేస్తా. కారం, ఉప్పు, కారం, పసుపు వేసేసిన ఒకసారి కలిపేస్తా.
ఇప్పుడైతే ఇది కలిపేసిన సిమ్లో పెట్టేస్తాను. అలాగే ఇక్కడైతే కాల్చిన చికెన్ ఇది కూడా కలిపేస్తా మొత్తం పసుపు ఉప్పు. ఇప్పుడైతే పసుపు ఉప్పు బాగా కాల్చిన చికెన్కి పట్టేలాగా కలిపేసి మూతేసి సిమ్లో పెట్టేస్తా. అలాగే నేనైతే ముందుగానే అల్లం కొత్తిమీర కట్ చేసేసిన, కడిగేసి కింద మూత వేసేసిన. అలాగే చెక్క,
లవంగాలు,
లవంగాలు అలాగే వేసేసిన. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేస్తాను. ఇంకా నేను ఒకసారి చికెన్ చూద్దాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టుకొచ్చిన. చికెన్లో అయితే నీళ్ళు కూడా లేవు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. అలాగే కలిపేస్తే ఒక దిక్కు నేనైతే చికెన్ కాల్చిన చికెన్ దించేసిన, ఎందుకంటే టీ తాగాలే, అందుకు టీ కూడా పెట్టేసుకున్నా అవతల. ఇదైతే బాగా కలిపేస్తా. బాగా కలిపేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసిన. ఇంకా చికెన్ ఫ్రై అయితే ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే అయిపోతుంది. చికెన్ కూడా మెత్తగా ఉడికిపోయింది. మూత వేసి సిమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడికిస్తా. రెడీ అయిపోయింది. అలాగే నాకు టీ కూడా ఉడికింది. ఒకసారి చూద్దాం రండి.
Chicken fry.
Chicken ఫ్రైకి చికెన్లోనే నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరు అంతా బాగా ఉడికిపోయి మనకి గ్రేవీ వచ్చేసింది. అలాగే ఒక లాస్ట్గా ఫైనల్ అంటే చికెన్కి ధనియాల పొడి వేసేసిన. అలాగే ఒక్కసారి ఇట్లా కలిపేసి చూసారు కదా, గ్రేవీ గ్రేవీగా ఉంది. మీకు నీళ్ళు కావాలి ఇంకా గ్రేవీ చేసుకోవాలంటే నీళ్ళు వేసుకోవచ్చు. నేనైతే నీళ్ళు లేకుండా చేసేసిన. ఆ చెక్క లవంగాలు అన్నీ అంత సూపర్ ఉంది చికెన్ ఈరోజు అయితే.
స్మెల్ అయితే చాలా చాలా భలే ఉంది ఫ్రెండ్స్. చికెన్ స్మెల్ చాలా బాగా వస్తుంది.
స్మెల్లే కాదు, తింటే కూడా సూపర్ ఉంటుంది. ఇంకా ఇదైతే అయిపోయింది, పక్క పెట్టేసి. అలాగే కాల్చిన చికెన్ సగంలో దింపేసి టీ వేసుకుని పక్క పెట్టేసి అన్నం పెట్టేసి ఫ్రై కూడా పెట్టేస్తా. ఇప్పుడైతే టీ కూడా పోసుకుంటున్నా.
అలాగే అన్నం. ఇతలైతే కాల్చిన చికెన్ దింపేసిన. ఇంక ఇదైతే ఇంకా నీరు ఈ నీళ్ళల్లో పోవాలి. ఇంకా ఒక 5 నిమిషాలు ఉడకాలి. ఇప్పుడైతే కాల్చిన చికెన్ ఒకసారి చూద్దాం. అలాగే టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి వేస్తా. అలాగే కొబ్బరి పొడి.
చాలా టేస్టీగా ఉంటుంది కాల్చిన చికెన్ ఫ్రై.
ఇప్పుడైతే అన్నీ వేసేసిన, కలిపేస్తున్నా. టమోటా, 2 టమోటా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసిన. సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేస్తాను. అన్నం కూడా ఉడుకుతుంది. మా మామ వచ్చినాడు మార్కెట్ నుంచి, ఊరుకోతున్నాడంట. అందుకు నీళ్ళు పెట్టమ్మంటే నీళ్ళు పెట్టేసిన, చికెన్ దింపేసినాను అంతే. ఇంకా నీళ్ళు పోసుకొని ఊరుకోతాడంట, అందుకని నీళ్ళు పెట్టేసిన. అన్నం కూడా ఒక దిక్కు ఉడుకుతుంది. అన్నం అయితే ఇంకా ఉడకాలి. అన్నం అయితే అయ్యింది, చికెన్ ఫ్రై అయింది. మా పాపకు ఆకలేస్తుందంట. టిఫిన్ అయితే ఏం చేయలేదు నేను, అందుకు అన్నం మగ్గిపోయింది. ఇంకా కొంచెం మగ్గాలైనా వేసి ఇస్తున్నా మా పాపకైతే వేడి వేడి అన్నం.
చాలమ్మా.
అలాగే అన్నం. ఇదైతే చికెన్ ఫ్రై చేస్తా.
జగ్గు లేదు.
ఏమో మామ, మమ్మల్ని లెగ్ పీస్.
నా ఫేవరెట్.
గ్రేవీ వేయాలా ముక్కలైనా?
గ్రేవీ అమ్మా, గ్రేవీ ముక్కలు.
ఇప్పుడైతే మా పాపకి ఇచ్చేసినాను, తింటుంది. మా పాప అయితే తింటుంది.
చాలా టేస్ట్ ఉంది ఫ్రెండ్. ఘాటు ఘాటుగా చాలా టేస్ట్.
ఎట్లుందమ్మా చికెన్ అన్న?
చాలా టేస్ట్ ఉంది.
తిను, కడుపు నిండా తినా. కాల్చిన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అలాగే మెంతం కూర, అలాగే ధనియాల పొడి. మెంతం కూర, ధనియాల పొడి వేసిన ఒకసారి కలిపేసి ఫ్రై చేశారా ఎంత కాల్చిన చికెన్. అలాగే కలుపుతుంటేనే ముక్క కూడా చిరిగిపోయింది, అంటే అంత మెత్తగా ఉడికిపోయింది. కాల్చిన చికెన్ కూడా రెడీ, బంద్ చేసేస్తున్నా. అన్నం వేసిన బాగున్నావులే, అన్నం వేస్తలే. అన్నీ అయిపోయినాయండి. మా పాప కూడా తినేసింది. ఒకసారి చూపిస్తారండి. వేడి వేడి అన్నం, అలాగే కాలుతుంది పోతే కాల్చిన చికెన్ ఫ్రై.
స్మెల్ చాలా బాగా వస్తుంది.
అలాగే మామూలుగా చికెన్ ఫ్రై తినేసినారు. ఇవేనండి మా ఇంట్లో స్పెషల్, కాల్చిన చికెన్, అలాగే చికెన్ ఫ్రై, అలాగే అన్నం. ఇవేనండి మా ఇంట్లో. మా వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.